నీ దయా దాక్షలమయ్యా, నీ ప్రేమలోలులమయ్యా, లోయలలో, లోతులలో, అడవులలో, అయోధ్యలో నీవు ఉన్నావయ్యా. నమ్మదగిన దేవా, నమ్మకమైన దేవా, నలుదెసల ఉన్నవాడా అనువాడవు నువ్వయ్యా. కొరతలు లేవనేది కాదు, మరణము లేదనేది కాదు, మంచితనము ఉంటది, చెడ్డతనం కూడా ఉంటుంది. నా మీదకి వచ్చిన మచ్చ, పురుగు, దాన్ని నరికి వేసుకోవడం నాకు న్యాయమని, నరికి వేయడం కూడా నాకు ధర్మము అని చెప్తాడు దేవుడు. ఎందుకు? అధర్మం నా కొడుకు మీదకి వచ్చేసింది. మరి నా కొడుకును నేను కాదా? అవునా కాదా? అతని మీదకి తోసి వేసింది ఎవరో వాళ్ళ లెక్కలు వాళ్ళకు ఉంటాయి. Hour and half, 4 and half, 6 and half, 7 and half. ఆడ అప్ మైండ్ కాదు నాది, ఫుల్ మేనేజ్మెంట్గా నేను చదువుకొని ఉన్నాను. ఈడ వాన పడుతుంది, ఆడ ఎండ కొడుతుంది. వాన లేనిది బతుకుతావా? ఎండ లేనిది బతుకుతావా? చలి లేనిది బతుకుతావా? జీవ నదులు లేనిది బతుకుతావా? జీవ యూటలు లేనిది బతుకుతావా? మా యూటలన్నీయు నీ అందే ఉన్నవని, మా యూటలన్నీయు నీ అందే ఉన్నవని ఆటలు ఆడి పాటలు పాడి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఘనపరిచే దేవుడు అక్కడనే ఉంటాడు. ఆదర్మియా అంటారు, ఆదర్ లక్కు అంటారు, ఆదర్ జ్యోతి అంటారు, ఆదర్ జ్యోతి అంటారు. అవన్నీ నాకు తెలియదు. ఒక ఆడ ఒక మగ అంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా?
అంతే.